నమస్తే, NH media news కు స్వాగతం. కొత్తకోట మండలం నాటవెల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభం ప్రతిష్ట, బొడ్రాల ప్రతిష్ట పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ గుంత మౌనిక మల్లేష్, కౌన్సిలర్ సంధ్యా రవీందర్ రెడ్డి, మాజీ మార్కెట్ డైరెక్టర్ భాగ్యలక్ష్మి కృష్ణగౌడ్, కొండ స్వప్న శాంతారెడ్డి, అర్ధం అనిత, గ్రామ శివాజీ రిపీట్ కొండ స్వప్న శాంతారెడ్డి, అర్ధం అనిత, గ్రామ మాజీ సర్పంచ్ ఎద్దుల నగేష్, మాజీ మార్కెట్ చైర్మన్ భీమిరెడ్డి, మూలమళ్ల వెంకటేశ్వర్ రెడ్డి, గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమో నమో భవతి.